హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి ఏపీ గవర్నమెంట్ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. తెలుగు తోట సాధన. పిల్లలు చిత్రానికి రంగులు వేయండి, కోడి బొమ్మకు రంగులు వేయండి. కోడి పిల్లలపై ఉన్నటువంటి అక్షరాలను చదవండి, అదే అక్షరము ఉన్నటువంటి గంపలో వేయండి. గంప తర్వాత వచ్చేసి గంపలో వేయండి. అదే అక్షరాలు ఉన్నటువంటి పదాలను వచ్చేసి ఆయా అక్షరాల్లో వేయండి, బుట్టలో వేయండి. చిత్రాలను చూడండి. మొదటి పదంలోని గమ్ అక్షరానికి రెండవ అక్షరంలోని పా అక్షరానికి గోళం అనేటువంటి చుట్టండి, గళ్ళలో రాయండి. గంట, తర్వాత వచ్చేసి పలక, తర్వాత వచ్చేసి గంప. సో మొట్టమొదటి అక్షరాలు ఆ యొక్క పెట్టెలో రాయండి. గళ్ళలోని గం పా అనేటువంటి అక్షరాలను గుర్తించండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు చిత్రం పదం జతపరచండి. అక్కడ ఇచ్చినటువంటి చిత్రాలకు తగినట్టుగా జతపరచండి. పిల్లలు గంప పదాన్ని కలుపుతూ కోడి పిల్ల గంప చేరడానికి దారి చూపండి. మీరు వర్క్షీట్లో కానీ చూసి మీరు మీరే కనిపెట్టండి. క్రింది పదాలలో వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం అనేటువంటి చుట్టండి, ఖాళీల్లో రాయండి. ఇప్పుడు చూడండి, గంప గంగా అని ఇచ్చినారు, గంప అనేటువంటిది తనిగా రాయండి. వంగ సగం అని ఇచ్చినారు, సగం అనేటువంటిది వేరుగా ఉన్నది. తర్వాత పగడము నగ, నగ అనేటువంటి వేరుగా ఉన్నది కాబట్టి ఆ యొక్క డా ఖాళీల్లో రాయండి. క్రింది రెండు గళ్ళల్లోని పదాలను చదవండి. ఒకే రకమైనటువంటి పదాలకు ఒకే రంగు అనేటువంటిది వేయండి. సగము గంప అనేటువంటి దానికి ఒకే రంగు వేయండి. తర్వాత క్రింది చిత్రాల ఆధారంగా పదాలను రాయండి. గంప, పడవ, వడ. తర్వాత క్రింది చిత్రాలకు వేరుగా ఉన్నటువంటి చిత్రాన్ని గుర్తించండి, వాటి పేర్లు రాయండి. గంప, తర్వాత వచ్చి పూలు ఇచ్చినారు గంప. తర్వాత నగ పనస ఇచ్చినారు, నగ వేరుగా ఉంది. తర్వాత పడవ, తర్వాత వడ ఇచ్చినారు, వడ ఎక్కువ సార్లు వచ్చింది కాబట్టి పడవ అనేటువంటి వేరుగా ఉంది కాబట్టి పడవని గుర్తించాము. క్రింది అక్షరాలను కలుపుతూ పదాలని చదవండి, రాయండి. గడప, గడగడ, గసగస, వడ, వనం, వస. బొమ్మను చూడండి. క్రింది ఖాళీల్లో సరైనటువంటి పదాలని నింపండి. గంపలో యాపిల్ పండ్లు ఉన్నాయి. పూజిత పనస తొనలు తింటున్నది. తర్వాత చుక్కలను కలుపుతూ రాయండి. నగ, గంప, గడగడ. తర్వాత క్రింది గళ్ళలోని అక్షరాలను పదాలను రాయండి. గంప, నగ, పనస, పండగ, సగం, వడ అనేటువంటిది. సరే, నేను నేర్చుకున్నది ఏంటి? ఈ యొక్క అక్షరాలను ఉపయోగించి గంప, సగం, వడ, నగ, వనం, పండగ, సగం, పనస అనేటువంటి అక్షరాలని నేను ఈ యొక్క పాఠంలో నేర్చుకున్నాను.